ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అనంతనగర్ అనే గ్రామంలో ఇక్కడ ఈ గ్రామంలో నాటుకోళ్ల పెంపకం అయితే జరుగుతుంది. ఇక్కడ నాటుకోళ్ల పెంపకం కొత్తగా స్టార్ట్ చేసిండు మిత్రుడు. ఇక్కడ మనకి అనంతనగర్ వాసి ఉన్నాడు యువత. ఇప్పుడు నాటుకోళ్ల పెంపకం ఏదో ఒకటి అంటే యువత చెడు దోవ పట్టుకోకుండా ఏదో ఒక బిజినెస్లో ఉండాలనే ఒక కాన్సెప్ట్ తోటి తమ్ముడు ఇక్కడ నాటుకోళ్ళు పెంపకం అనేది అయితే స్టార్ట్ చేసిండు. అసలు ఇది స్టార్ట్ చేయడానికి తమ్ముడికి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, వీటి ఖర్చు ఎంత అయింది, అసలు ఈ నాటుకోళ్ళు ఎన్నెళ్ళకి వస్తాయి, వీటిని ఎక్కడి నుంచి తేవాలి అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. తమ్మి, ఎట్లా ఇది అసలు నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
ఆలోచన అంటే ఇది నా పేరు వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ నేలకొండపల్లి మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్.
ఉమ్, ఉమ్,
అంటే డిగ్రీ డిగ్రీ పూర్తయింది నాకు.
ఉమ్,
ఇంకా వెళ్ళి చాలా రకాలుగా ప్రైవేట్ జాబ్లు ఇలా జాబ్ కూడా ఫస్ట్ ట్రై చేశాను.
ఉమ్,
ప్రైవేట్కి వెళ్ళి చేయటంతో వాళ్ళు అక్కడ ఇచ్చే జీతాలకి ఆ రెండు రోజులకి ఇబ్బంది పడాల్సి వచ్చింది.
ఉమ్,
ఇక ఎందుకో మన ఊర్లో మనకే పాడి పరిశ్రమ అట్లా కోళ్ళు కానీ ఏదైనా మనం సొంతంగా చేసుకోవాలనే ఉద్దేశంతో చేసుకోవడానికి ఫస్ట్ అది.
ఉమ్. ఇవి సెట్ చేసుకొని కోడి అసలు ఈ కోళ్ళ అంటే నువ్వు మామూలుగా పాడి పరిశ్రమకి వెళ్తా అని చెప్పేసి అన్నావు కదా.
ఆ, పాడి పరిశ్రమ అని చెప్పేసి షెడ్ కూడా హెవీ చేశాను
ఉమ్, అదే ఆ పశువుల కోసం.
పశువుల కోసం అని చెప్పేసి హైట్ కూడా పెట్టి కొంచెం
ఉమ్. ఇప్పుడు ప్రధానమంత్రి దాంట్లో చాలా ఉన్నాయి కదా, పిఎంజిపిఎస్ స్కీమ్ ఇవి ఉన్నాయి కదా, వాటికి ఎందుకు వెళ్ళలేకపోయినా అంటే సొంతంగా ఖర్చు పెట్టుకున్నా అన్నావు కదా.
సొంతంగానే ఖర్చు పెట్టా.
ఉమ్,
ఫస్ట్ మనకి ఆ మెథడ్ ఆ రూట్ తెలియదు.
ఉమ్. అంటే ఈ పిల్లలు తెచ్చినప్పుడు ఎంత వయసు ఉంటాయి సుమారుగా?
డే వన్ డే వన్ పిల్లలు
డే వన్ పిల్లలు పట్టుకోవచ్చు. డే వన్ పిల్లల నుంచి అంటే మనకి మన మీట్ ఫీడ్ రావాలి అంటే దానికి మినిమం ఎన్ని డేస్ పడుతుంది?
వన్ ట్వంటీ డేస్ పడుతుంది. అసీల్ క్రాస్ బ్రీడింగ్ మనకి వన్ ట్వంటీ డేస్లో టూ కేజీస్ వెయిట్ వస్తుంది.
ఆ, ఉమ్,
ఫార్టీ రూపీస్కి ఎంత, టూ రూపీస్ ట్రాన్స్పోర్ట్ చార్జెస్.
ఉమ్,
ఒక్కొక్క కోడి వచ్చేసి మనకి ఫైవ్ కేజీ ఫీడ్ తీసుకుంటుంది.
ఆ, ఆ.
ఫైవ్ కేజీ ఫీడ్ తీసుకుంటుంది ఒక్కొక్క కోడి వచ్చేసి.
ఒక్కొక్క కోడ్ వచ్చేసి ఫైవ్ కేజీ వరకు.
ఫైవ్ కేజీ వరకు ఫీడ్ తీసుకుంటుంది.
ఆ,
మన కేజీ వచ్చేసి థర్టీ రూపీస్ మినిమం.
ఆ. అంటే మనం తీసుకునేటప్పుడు పిల్ల ఎంత పడుతుంది మనకి?
మన ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అంటే మనం ఈ వన్ ట్వంటీ డేస్ తర్వాత మినిమం వన్ కిలో ఎంత వరకు మీటు సేల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
అంటే ఇప్పుడు ఫైవ్ కేజీ ఫీడ్ తీసుకుంటుంది, వన్ టూ కేజీ వెయిట్ వస్తుంది.
ఉమ్, ఆ,
మినిమం ఒక త్రీ హండ్రెడ్ వేసుకున్నా కానీ సిక్స్ ఒక్కొక్క కోడికి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ వస్తుంది.
ఉమ్,
మన ఖర్చు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ Chick price, one fifty rupees ఇది మేత మేత ఖర్చు టూ హండ్రెడ్ వెళ్తుంది.
ఆ, మేతకు వస్తుంది. మొత్తం టూ హండ్రెడ్ అవుతుంది
ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ కాకుండా ఇంకో హండ్రెడ్ చేసినా ఇంకా త్రీ హండ్రెడ్ వరకు మెడిసిన్ ఖర్చు అట్లా.
టోటల్గా. ఈ వన్ ట్వంటీ డేస్ అంటే ఇది మీట్ మీట్ టైంకి వచ్చేసరికల్లా మినిమం ఖర్చు ఎంత రావచ్చు అనుకుంటావు?
ఇంకా అదే ఒక్కొక్క కోడికి వచ్చేసి టూ హండ్రెడ్ వస్తుంది.
ఆహా, ఈ వన్ ట్వంటీ డేస్లో టూ హండ్రెడ్ వస్తుంది
టూ హండ్రెడ్ కోడి ఒక్కొక్క each one Two hundred ఖర్చు వస్తుంది మనకి, సిక్స్ హండ్రెడ్ ఇన్కమ్ వస్తుంది ఒక్కొక్క కోడికి.
each one. ఒక six hundred income. Two hundred అంటే మనం ఈలోపు ఇది ఎంత, ఈ వన్ ట్వంటీ డేస్లో ఒకదానికి వచ్చేసి four hundred income ఉంటుంది.
four Hundred income వస్తుంది.
మొత్తం మొత్తం ఎన్ని కోళ్ళు తీసుకొచ్చినావు?
నేను ఇప్పుడు ఒక వెయ్యి వెయ్యి కోళ్ళు తెచ్చాను.
వెయ్యి కోళ్ళ వరకు తెచ్చావు. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మొత్తం ఈ కోడి పిల్లలు తెచ్చిన డే వన్ నుంచి వన్ ట్వంటీ డేస్ వరకు నీకు వచ్చే ఖర్చు వచ్చేసి టూ హండ్రెడ్ దీనికి టోటల్గా each one.
టూ హండ్రెడ్ each One.
Next ఈ షెడ్ ఎస్టిమేషన్ ఎంత అయింది నీకు అసలు?
నాకు ఈ షెడ్ ఖర్చు వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు అయింది.
ఆ, ఇక్కడ పవర్ ఒకటి ప్రాబ్లం ఉన్నట్టుంది.
పవర్ అంటే పవర్ లేదు, ఇది త్రీ ఫేజ్ ట్రాన్స్ఫర్ ఉంది మాకు, కానీ సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫర్ మీద నడుపుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎలక్ట్రికల్ వాళ్ళు చెప్పారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే వాళ్ళ పరిధిలో. ఉమ్, మరి వాళ్ళు ఇప్పుడు ఎట్లయినా ఒక యువత ముందుకు వస్తుందన్న ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరించాలి కదా, సహకరించట్లేరా?
సహకరించట్లేదంటే వాళ్ళ పై అధికారులు మమ్మల్ని తెలియజేస్తారని చెప్పేసి వాళ్ళు మనకి సమాధానం చెప్తుంది.
ఆ, అదేలే. అంటే ఇప్పుడు నువ్వు ఒకవేళ ప్రభుత్వం ఏదన్నా సహాయం చేస్తుందంటే వారి నుంచి నువ్వేం కోరబోతున్నావు ఒకవేళ ఈ వీడియో కనుక మనం? ఆ, ఆ,
నాకే నాకే కాదు ఇట్లాంటి యువతకి,
ఉమ్, ఉమ్,
నాకనే కాదు ఇట్లాంటి యువతకి అంటే మామూలుగా పెట్టుబడి అంటే పెట్టుబడి సాయం చేయకపోయినా కానీ కొంచెం పవర్స్ ఉపయోగించుకొని మనకి
ఉమ్, కొంచెం ఆ, ఉమ్, పవర్కి సంబంధించింది కానీ వాటర్కి సంబంధించింది కానీ ఏదున్నా కానీ
సమస్యలు
ఇంకా ఇట్లా ప్రభుత్వం కూడా మీలాంటి ఆ, ఇలాంటి అంటే డిగ్రీ పూర్తి చేసి ఎడ్యుకేటెడ్లో ఉండి కూడా ఒక బిజినెస్ పెట్టుకొని ముందుకెళ్దామనే యువతకి ఒక చేదుడు వాదుడుగా ఉండాలనే ఆశ ఆలోచనతోటి ముందుకున్నాం.
మనం వీటి నుంచి ఎగ్స్ కూడా ప్రొడక్షన్ తీసుకోవచ్చు.
ఎగ్స్ కూడా ఉంటాయి.
ఎగ్స్ కూడా production
ఉమ్, ఏ టైంకి ఎగ్స్ వస్తాయి దీని నుంచి దాదాపుగా?
four months after four months
After four months నుంచి ఎగ్స్ కూడా ప్రొడక్షన్ అవుతుంది.
ప్రొడక్షన్ అయిపోయింది. ఇది బాయిలర్ ఎగ్స్ కంటే వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, నాటుకోడి గుడ్లు కాబట్టి.
ఉమ్, ఎందుకంటే ఫీడ్ నాటుకోడి కాబట్టి. ఆ.
బాయిలర్ కోళ్ళు ఏంటంటే స్టెరాయిడ్స్.
ప్రస్తుతం మనం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మన ఏదైతే అనంతనగర్ ఉన్నదో, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అనంతనగర్ గ్రామం ఏదైతే ఉందో ఇక్కడ ఆ, యువత అంటే మన తమ్ముడు పాపం డిగ్రీ వరకు చేసి కూడా ఏదో ఒకటి చేయాలి, సొంతంగా స్వతహాగా చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ నాటుకోళ్ల పెంపకంతో ముందుకు రావడం అయితే జరిగింది. నాటుకోళ్ల పెంపకంలో ఉండే పోషకాలు కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆ, ఎక్కడ చూసుకున్నా కానీ బ్రాయిలర్ కోడి అనే విషయానికి వచ్చేసరికల్లా అది కొంచెం మెడిసిన్ మీద పెరిగే కోడి, నలభై రోజులలో వచ్చే కోడి అని చెప్పి చెప్పవచ్చు. అంతేకాకుండా ఇవేంది అంటే స్వచ్ఛంగా మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఆ, అడవి ప్రాంతంలోనే చేయటం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా అవన్నీ కూడా ఫ్రీగా వదిలేసి మొత్తం కూడా అవి వాటంతట వాటికి స్వతహాగా మేత ఆ, తినే విధంగా, వాళ్ళు ఇచ్చే పీడే కాకుండా కూడా మామూలుగా స్వతహాగా తిరిగే విధంగా కూడా ఇక్కడ షెడ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఫ్రీ రేంజ్లో.
ఈ విధంగా ఆ, ఇలాంటి యువత ముందుకు వెళ్ళాలంటే ప్రభుత్వం కూడా తన వంతు ఏదో ఒక ఆ, ఏదైతే దానికి రాయితీకి సంబంధించింది కావచ్చు, మిగతా తమ్ముడు కోరుకునే విధంగా ఎలక్ట్రికల్ దానికి సంబంధించింది అయినా వాటర్కి సంబంధించింది అయినా ప్రభుత్వం కూడా కొంచెము ఆ, ఇలాంటి యువతకి తోడుండాలని చెప్పేసి అయితే తమ్ముడు చెప్పడం ఆయన మాటల్లో వినటం జరిగింది.